మా ప్రియతమ నాయకుడు, గౌరవనీయులు బోధన్ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పి సుదర్శన్ రెడ్డి గారి బర్త్డేను ఈరోజు కస్తూరిబా పాఠశాలలో జరుపుకోవడం జరిగింది. ప్రతిసారి ఈ పాఠశాలలో ఆనవాయితీగా మేము జరుపుతూ ఉంటాం. ఈ పిల్లలు, ఆడపిల్లలు, వీళ్ళు మంచిగా చదవాలని పెద్ద మనిషి ఆ రోజు వీళ్ళ కోసం కష్టపడి ఈ బిల్డింగ్స్, స్కూల్స్, ఈ రోజు కూడా మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా రావడానికి ఆయన ఎంతో కష్టపడటం జరిగింది. ముఖ్యంగా మీ ద్వారా మా మండల ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మనము వట్టి దుబ్బలు, అంటే ఎటు పనికిరాని దుబ్బలని ముందు తరాలు వదిలేసిన చౌకలు, మిరక నేలలన్నీ ఈరోజు రెండు పంటలు పండుతున్నాయి అంటే ఆ రోజు ఆయన చేసిన కష్టం అని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం. ఈరోజు ఆయన గెలిచినాక మొదటి ఫోకస్గా పేద పిల్లలు చదివే ప్రభుత్వ పాఠశాలలు, మధ్యతరగతి పిల్లలు చదివే ప్రభుత్వ పాఠశాలలు అని చెప్పి పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కొరకు అన్ని పాఠశాలలు ఎంత ఎంత చండాలంగా ఉన్నా కానీ వాటిని తానే స్వయంగా వెళ్ళి చూసి వాటి రిపేర్ కొరకు, అన్ని పాఠశాలల రిపేర్ కొరకు ఈరోజు కష్టపడుతున్నాడు. అదేవిధంగా ఏ విషయంలో కూడా కానీ రైతులకు రోడ్లు వేయాలన్న ఉద్దేశంతో మండలంలో చాలా వరకు చెడిపోయిన రోడ్లు కానీ, రోడ్లు లేని పొలాలు కానీ వాటికి కూడా ఫండ్ అలాట్ చేసి ఉన్నారు. ముఖ్యంగా గత ఎలక్షన్ కంటే ముందు రెంజల్లో కూడా రోడ్డు సమస్య చాలా విపరీతంగా ఉండేది. టెంట్లు వేసి కూడా రైతులు కూర్చున్నారు. దాన్ని కూడా తాను రాగానే ఇమీడియట్గా పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా అదే రోడ్డు కాకుండా ఇంకొక రోడ్డు కూడా కావాల్సినంత పుష్కలంగా నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఈ రకంగా చెప్పుకుంటా పోతే మనము ఆషామాషిగా ఏదో డ్రామాలు చేస్తాము అన్నట్టు రాజకీయాలు చేసిన వ్యక్తి కాదు తాను. తాను చేస్తున్న ప్రతి పనిలో క్వాలిటీ, ఆలోచన, భవిష్యత్తు తరాల కోసం ఒక ధ్యేయంగా పనిచేస్తున్న వ్యక్తికి మనం అందరం వెన్నంటుండి ఈ ఎలక్షన్లో తనకు తక్కువ మెజార్టీతో గెలిపించినాం మనం. చాలా బాధ అనిపించింది. అయినా కూడా అరే ఎంతో మెజార్టీ వస్తుంది అనుకున్నాం. ఇలాంటి వ్యక్తులకు మనం సహాయంగా నిలబడకుంటే రాజకీయాల్లో మంచి వాళ్ళను మనం కోల్పోతాం. ఈరోజు మీ ద్వారా ప్రజలకు ఒకటే కోరుతున్నా, రాజకీయాలలో రాజకీయం చేసే వాళ్ళకు కాకుండా మీ కొరకు పనిచేసే వాళ్ళను రాజకీయ నాయకులుగా ఎన్నుకోండి. రాజకీయాలలో డ్రామా వాళ్ళకు కాదు, మీకు శ్రమించే వాళ్ళు, మీ సేవకులుగా ఉండే వ్యక్తులకు ఎన్నుకోవాలని ఈ బర్త్డే సందర్భంగా పెద్దగా రాజకీయాలు మాట్లాడే ఇది స్టేజ్ కాదు. ఇంకొకసారి మా నాయకునికి మీ ద్వారా బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ మా అందరి తరఫున మా నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు. తాను ఆరోగ్యంగా ఉండాలని భగవంతుడికి ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చిన మా నాయకులకు అందరికీ, ప్రజలకు, పాఠశాల విద్యార్థినులకు అందరికీ ధన్యవాదాలు.